Hi అండి. సండే is fun day అన్నట్టుగా ఈ ఎపిసోడ్ అంతా చాలా ఫన్ ఫన్గా, కానీ ఎక్కడ ఎవరికి వాతలు పెట్టాలో ఆ విధంగా వాతలు పెడుతూ నాగార్జున సార్ అనేది చేయడం అయితే జరిగింది. యాక్చువల్లీ ఈరోజు అందరూ ఏంటంటే బంధాలు, అనుబంధాలు, అక్క చెల్లెలు, అమ్మ నాన్న, తల్లి కొడుకు, ఇన్ని రిలేషన్షిప్ అనేది పెట్టేసుకున్నారు కదా. ఇప్పుడు వాటన్నింటినీ విడగొట్టాలి. విడగొట్టి సింగిల్ ప్లేయర్ని చేయాలి. అంటే ఒక్కొక్కరు తనకు తానుగా ఆడుకోవాలి, ఎటువంటి రిలేషన్కి లోబడి ఉండకూడదు అని మెయిన్ కాన్సెప్ట్తో ఈ ఎపిసోడ్ అనేది చేయడం జరిగింది. చాలా వరకు సక్సెస్ అయ్యారనే అనుకోవాలి. ఫస్ట్ ఆడియన్స్ ఉంటారు కదా, ఆడియన్స్లో అహ్మద్ ఏమన్నారంటే, సార్ నేను ఈ చూస్తున్నట్టే నాకు టెన్షన్ వచ్చేస్తుందని అంటే నాగార్జున సార్ నవ్వుతూ అని అంటారు. ఎందుకయ్యా టెన్షన్ అని అంటే ఏమంటారు, అక్కడ రీతుని తనుజాని చూస్తే టెన్షన్ పెరిగిపోతుందట ఈయనకి. అవును కదా, రీతుకి తనూజ ఎప్పుడు ఏ ఎటువంటి కోపం వస్తుందో తనూజాకి తెలియదు, రీతు ఎప్పుడు ఏ పని చేస్తుందో తనకి తెలియదు. వీళ్ళిద్దరిని చూస్తే నిజంగానే అందరికీ టెన్షన్ అనేది వస్తుంది. తర్వాత ఇంకోటి అంటారు, ఆయన బాగా అంటారు ఏంటంటే, నేను జిమ్ చేస్తాను సార్, ఎంత బాడీ ఉంది అయినా నేను ఏడే సెవెన్ ఎక్స్ తినలేను, సంజన గారు చక్కగా సెవెన్ ఎక్స్ తినేశారు, అదెలా తిన్నారు అని చెప్తాను. నిజంగానే సెవెన్ ఎక్స్ ఒకేసారి నోట్లో కుక్కుకొని కుక్కుకొని తినడం అనేది చాలా గ్రేటే. అదే కంటెంట్ క్రియేట్ చేయాలనుకున్నారు, సెవెన్ ఎక్స్ అయితే తిన్నారు అని చెప్పేసి అంటారు. నాగార్జున సార్ కూడా నవ్వుకుంటారు. తర్వాత ఎపిసోడ్లోనికి వెళ్తారు. ఎపిసోడ్లో ఏమవుతుందంటే మెయిన్ స్టార్టింగ్లో ఏం చెప్తారంటే, ఫస్ట్ నామినేషన్లో ఉన్న వాళ్ళు లెగమంటారు. నామినేషన్లో ఉన్న వాళ్ళందరూ లెగిస్తే వాళ్ళకి స్లేట్ బోర్డు అనేది ఇస్తారు. ఆ బోర్డు మీద అందరినీ సేఫ్ అని రాయమంటారు. అంటే ఎవరెవరు నామినేషన్లో ఉన్నారో వాళ్ళందరూ సేఫ్ అని రాయమంటారు. అది మళ్ళీ డస్ట్తో చెరిపేస్తే ఎవరిది ఆ సేఫ్ అనేది చెరగకుండా ఉంటుందో వాళ్ళు సేఫ్ అయినట్టు, మిగతా వాళ్ళందరూ అన్సేఫ్ అయినట్టు. అయినట్టయితే ఏం చెప్తారంటే అందరూ సేఫ్ అని రాస్తారు. ఎవరిది చెరగకుండా ఉంటుంది, ఫ్లోరాది ఫస్ట్ చెరగకుండా ఉంటుంది. ఫ్లోరాని ఫస్ట్ సేవ్ చేశారు అంటే ఫ్లోరా హైయెస్ట్లో ఉంది, టాప్లో ఉందని అర్థమా? కానీ మనందరికీ తెలిసిన ప్రకారం సంజన గారు టాప్లో ఉన్నారు, ఫ్లోరా గారు సెకండ్ ప్లేస్లో ఉన్నారు కదా. కానీ ఫస్ట్ ఫ్లోరాని తీయమన్నారు, ఫ్లోరా సేఫ్ అయిపోతుంది. నెక్స్ట్ మిగతా వాళ్ళు రీతు వీళ్ళందరూ చేస్తారు, వాళ్ళందరూ అన్సేఫ్ అన్సేఫ్ అవుతారు. సంజన గారు నెక్స్ట్ తీయమంటారు, సంజన గారు సేఫ్ అని రాస్తారు, అది తుడిస్తే జరగదు. కనుక సంజన గారు సెకండ్ సేఫ్ అవుతారు, ఫస్ట్ ఫ్లోరా గారు అయితే సేఫ్ అవుతారు. అంటే వీళ్ళిద్దరు ఇప్పుడు సేఫ్ పొజిషన్లో ఉన్నారు, ఫ్లోరా అండ్ సంజన. ఫ్లోరా అయితే ఫుల్ హ్యాపీ, తను ఎక్స్పెక్ట్ చేసి ఉంటుంది, ఎందుకంటే రెండు రోజులు ఫుల్ నామినేషన్లోకి వచ్చేసింది కదా.
అందుకని చెప్పేసి ఇప్పుడు ఫ్లోరా గారు అయితే సంజన గారు సేఫ్ అయిపోతారు. ఇంకా వాళ్ళిద్దరు కూర్చొని మిగతా వాళ్ళందరూ కూడా కూర్చోమని అంటారు. తర్వాత నాగార్జున సార్ తన స్పీచ్ ఇవ్వడం మొదలు పెడతారు. ఏంటంటారంటే, ఇక్కడ ఉన్న వాళ్ళ చాలా వరకు చాలా ఆల్మోస్ట్ అందరి పిలుపులు ఏంటంటే బంధాలు అనుబంధాలు అని చెప్పేసి చాలా సేఫ్ గేమ్ ఆడుతున్నారు. ఆ సేఫ్ గేమ్కి ఒక ఎండ్ కార్డు వేసేద్దాం అని అంటారు. నిజంగానే చాలా చికాకు వస్తున్నది. ఇమాన్యులు సంజ సంజన గారు నిజంగానే దీంట్లోనే ఇమాన్యుల్కి సంజన గారికి ఏమి బ్రేక్ చేయమని ఎందుకు చెప్పలేదో నాకు అర్థం కాలేదు. వీళ్ళు కూడా చాలా కొంచెం ఆ బంధంలో ఇరుక్కుపోయారు కదా, మరి వాళ్ళ బంధాన్ని కూడా ఎరగొట్టాలి కదా. వీళ్ళిద్దరు ఇమాన్యులు సంజన వీళ్ళిద్దరు నిజంగానే ఇది ఎందుకు అలా మిస్ అయ్యారో అర్థం కావట్లేదు. వే ఇప్పుడు ఎందుకంటే తనూజ భరణి వీళ్ళిద్దరు బంధాన్ని అయితే ఎరగొట్టి తీసేశారు కదా ఆల్మోస్ట్ ఆల్. ఎందుకంటే వాళ్ళిద్దరిని విడగొట్టి మీ ఇండివిజువల్గా మీరు ఆడండి అని చెప్పి డైరెక్ట్గా చెప్పారు. మరి ఇమాన్యుల్ని సంజన గారిది ఎందుకు చెప్పలేదో నాకు అర్థం కాలేదు. అంతే కదా, ఇమాన్యులు సంజన గారు వీళ్ళేమో తల్లి కొడుకు అని చెప్పేసి, భరణి అండ్ తనూజ వీళ్ళు నాన్న కూతురు అని చెప్పేసి వీళ్ళ అనుబంధం. తర్వాత మళ్ళీ కొత్తగా యాడైన ఇప్పుడు దివ్య భరణి ఏంటంటే అన్న చెల్లెలు ఇది. తర్వాత నెక్స్ట్ డెమో అండ్ రీతు అదొక రకమైన రిలేషను. తర్వాత కళ్యాణ్ తనూజ వీళ్ళొకదొక రిలేషన్. వీళ్ళందరూ ఇలాగ ఒకరికొకరు రిలేషన్ ఏర్పరచుకుని సరైన ఆట ఆడట్లేదు. అసలు రియాలిటీ ఏంటనేది చూపించట్లేదు వీళ్ళు. మరి రియాలిటీ చూపించాలంటే పబ్లిక్గా వాళ్ళని కొంచెం విడగొట్టాలి. అప్పుడే వాళ్ళ ఆట అనేది వాళ్ళు ఆడతారు, వాళ్ళ రియాలిటీ ఏంటనేది మనకు తెలుస్తుంది, అంతే కదా. అందుకని చెప్పేసి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి. ఫస్ట్ ఏమంటారంటే రాముని ఏమంటారంటే, నా ఇక్కడలో ఉన్న నలుగురు మనుషులు నెగిటివ్నెస్ ఏమిటో చెప్పయ్యా అని చెప్పి అంటారు. అప్పుడు రాము ఏమంటారు, ఫస్ట్ శ్రీజ కోసం చెప్తాడు. ఈవిడ ఆవిడ ఏమనుకుంటే అదే చేస్తుంది, పక్క వాళ్ళ మాట వినదు. తర్వాత తను ఏం చెప్పాలనుకుంటే చెప్పేస్తాను సార్, మనం వద్దు ఆపన్నా సరే ఆపదు తను అని చెప్పేసి అని అంటారు. అవునా, అయితే తను చెప్పేది తప్పు అవుతుందా కరెక్ట్ అవుతుందా అని అంటే తప్పు అవుతుంది సార్ అని అంటాడు. అయితే ఒక వీడియో ప్లీజ్ అంటారు. ఈ వీడియో వేసి శ్రీజాని చక్కగా ఇరికించేశారు. ఇప్పుడు సంజన శ్రీజ మీద పగబట్టడం ఖాయం. ఎందుకంటే కొంచెం తను ఎగనెస్ట్ అయితేనే సంజన ఊరుకోదు. అటువంటిది శ్రీజ ఫ్లోరాకి చెప్తున్న ఉపదేశం వినింది సంజన, ఇప్పుడు అస్సలు ఊరుకోదు శ్రీజ గురించి. ఆ వీడియో ఏం వేశారంటే, శ్రీజ ఫ్లోరా గారితో చెప్తుంది కదా, నువ్వు సంజన గారి కింద స్లేవ్గా అంటే సర్వెంట్ కింద పనిచేస్తున్నావు, ఆవిడ ఏం చెప్తున్నట్టు ఆ పని అదే చేస్తున్నావు, నువ్వు సర్వెంట్లా ఉన్నావు. ఇక్కడ నా అభిప్రాయం కాదు, హౌస్లో ఉన్న వాళ్ళ అందరి అభిప్రాయము అదే. అందుకని చెప్పేసి నీ ఆట నువ్వు ఆడు, ఆవిడ నీడలో బతకడం కాదు, నీ ఐడెంటిటీ నువ్వు ప్రూవ్ చేసుకో అన్న విధంగా తను చెప్తుంది. అటువంటి సమయంలోనే సంజన గారు వచ్చి నా వేళకి నెయిల్ పాలిష్ వేసుకున్నాను, నాకు కొంచెం తినిపిస్తావా అంటుంది.
తినిపిస్తామంటే నెయిల్ పాలిష్ వేసుకుంటే నువ్వు స్పూన్తో కూడా తినచ్చు కదా, అదే కదా మనం అనుకున్నా. ఓకే నేను కొంచెం ఉన్నాను వస్తానని చెప్తే తను వెళ్ళిపోతుంది సంజన కదా. మరి అప్పుడు ఆ వీడియో ప్లే చేసి రాము అని అంటారు, మరి ఇది కరెక్ట్ చెప్పిందా రాంగ్ చెప్పిందా అని. లేదు సార్ కరెక్టే చెప్పిందా అని. మరి అదే తన వాయిస్తో కొంచెం ఇరిటేట్గా ఉన్నా తను చెప్పేది కరెక్టే కదా చెప్తుంది అని మాత్రం చెప్పారన్నమాట. ఓకే అని తర్వాత సంజన గురించి చెప్తుంది. సంజన ఎవ్వరి మాట వినదు సార్, తను ఏం చెప్తుందో తను చెప్తూనే ఉంటుంది, ఒకళ్ళ మాట అనేది అస్సలు వినదు అని చెప్పాడు. అది మాత్రం కరెక్టే. సంజన అసలు ఎవరి మాట వినదు, తను చెప్తుంది తను చెప్తుంది తను చెప్తుంది. టాస్క్ ఆటలో కూడాని ఏ కొంచెం చెప్తాను అది కూడాని అస్సలు వినదనంటే నిజమే. తను సంజన గారు అసలు ఎవరి మాట వినరు. ఆ పోపు విషయంలో చూసాం కదా, తను నాకు పోపు వేయండో నాకు పోపు వేయండో నాకు పోపు వేయండో అని అంటుంది తప్ప మిగతా వాళ్ళు చెప్తున్న మాట వినిందా? ఆగండి మేడం కొంచెం సేపు ఆగండి వేసిస్తామన్నా వినకుండానే పెద్ద గందరగోళం చేసి నాకు పోపు కోసం నేను తడుక్కోవాలని అసలు తిండి కూడా మానేస్తానని చెప్పి కోపంగా వెళ్ళిపోయింది. అదే విషయం రాము కూడా చెప్పాడు. తర్వాత తను ఒక మాట ఉంది కదా, నువ్వు ఎక్కడ నుంచి వచ్చావని చెప్పి అన్నారు సార్, అది కూడా నాకు ఇదిగా అనిపించిందంటే వీడియో ప్లే చేశారు. ఎక్కడ నుంచి వచ్చావో కొంచెం ఓర్చుకో అంటే పూర్తి సెంటెన్స్ విను, పూర్తి సెంటెన్స్ వినకుండా ఉంటే పెడద్దాలకు దారితీస్తుంది అని చెప్పారు. నిజ మనం కూడా ఇంతవరకు అబ్జర్వ్ చేయలేదు నిజంగానే. ఆవిడ అంటుంది, ఆవిడ అన్న మీనింగ్ ఏంటంటే ఎక్కడ నుంచి వచ్చావు నువ్వు, ఓర్చుకోను ఉండు అంటే ఓర్పుతో ఉండు, ఓర్పుతో నా మాట విను అని ఆవిడ అంటున్నది. ఇప్పుడు ఈ సెంటెన్స్లో తప్పున్నదా అని అంటే లేదంటాడు, కానీ రాము అప్పటికే యాక్సెప్ట్ చేయడు. అది కాదు సార్ ఎక్కడి నుంచి వచ్చిందని అన్నాడు అని చెప్పి అని అంటాడు. ఆ వర్డ్ తప్పే, బట్ ఎక్కడి నుంచి వచ్చావో కానీ కొంచెం ఓర్చుకొని ఉండు అని చెప్పేసి అని అంటుంది. మనం వినే దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది మనం అర్థం చేసుకునేది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. రాము ఆహు అని చెప్పడు, ఓకే అని చెప్పేసి యాక్సెప్ట్ చేస్తాడు అంతే. నెక్స్ట్ హరీష్ గారు, హరీష్ గారు కూడా అంతే, తను ఏం వాదిస్తాడో తనదే కరెక్ట్ అంటారు, పక్క వాళ్ళది తప్పనే అంటారు సార్, అందుకనే హరీష్ కూడా అని చెప్పేసి అంటారు. తర్వాత రీతు, రీతు కూడా అంతే సార్, మాట వినదు ఏమీ చేయదు, తను చెప్తూ ఉంటే చెప్తూ ఉంటుంది అని అంటే అదైంది. నెక్స్ట్ సుమన్ గారిని కూడా అడుగుతారు. సుమన్ గారు కూడా అలాగే చెప్తారు, రీతు పేరు చెప్తారు. రీతు గారు చెప్తే రీతు మళ్ళీ తిరిగి సుమన్ అంటుంది. అవును సార్ మీరు దేనికి నామినేషన్ చేస్తారో నాకు ఎంతవరకు అర్థం కాలేదని చెప్పి తను అంటుంది. తను సంజన పేరు, శ్రీజ పేరు ఇలా చెప్పడం అయితే భరణి గారిని కూడా చెప్తారు. భరణి చాలా సేఫ్ గేమ్ ఆడుతున్నాడు అని చెప్పేసి ఫస్ట్ బాగానే ఉన్నారు కానీ తర్వాత సేఫ్ గేమ్ అయితే ఆడుతున్నాడని చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా నెగిటివ్నెస్ అయితే చెప్పడం జరుగుతుంది నార్మల్గా. నెక్స్ట్ మళ్ళీ టాస్క్ పెడతారు. ఆ టాస్క్లో ఎవరంటే రీతు, సంజన వీళ్ళిద్దరిని పెడతారు. అంటే కొంచెం ఇది ఇస్తారు, దాన్ని బట్టి తోసుకోవాలి, లైన్ పెడతారు, ఆ లైన్ దాటించాలన్నమాట. దాంట్లో కూడా సంజన గారు చూడండి ఆ తోసుకోవడంలో ఎక్కడెక్కడ తగులుతుంది. సంజన గారు తోసినప్పుడు రీతు కూడా చాలా చోట్ల తగిలింది కదా, కానీ రీతు ఒక్క మాట మాట్లాడలేదు. కానీ రీతు ఒక్కసారి తోసినప్పుడు తనకి ఇక్కడ తగిలిందంట, చూడండి సార్ నాకు తోసేస్తున్నది, నాకు ఒక తల మీద కొట్టేస్తున్నది అని చెప్తుంది. అదేమన్నా ఆట అటువంటి ఎక్కడైనా తగులుతుంది దెబ్బలు. దానికి కూడా అంటే సంజనాది ఏంటంటే తనకి ఎటువంటి హాని జరగకూడదు, పక్కవాడికి ఏ హాని జరిగినా ఏమైపోయినా పర్వాలేదు, హాయిగా వినోదం చూస్తూ కూర్చుంటుంది. కొంచెం ఆటలో తగినందుకు తల మీద కొట్టేసింది, కావాలని కొట్టినట్టు మాట్లాడుతుంది. అప్పుడు మళ్ళీ ఇమాన్యుల్ అక్కడే ఉన్నాడు, సంచాలక ఏమి మాట్లాడు. అప్పుడు నాగార్జున సార్ అంటారు కదా, ఇమాన్యుల్ చెప్పు నువ్వనంటే లేదు ఆటలో తగిలింది అని అప్పుడు అంటాడు. మరి ముందు చెప్పచ్చు కదా ఆటలో తగిలింది, దాన్ని ఏమో సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి. ఆ గేమ్లో రీతు అయితే గెలిచిపోతుంది. కానీ లైవ్ అప్డేట్స్ ఏంటంటే ఈ తోసుకునే క్రమంలోనే సంజనాకి కొంచెం ఊపిరి తీసుకోవడంలో కొంచెం ప్రాబ్లం వచ్చిందంట. మళ్ళీ మెడికల్ రూమ్కి వెళ్ళి కొంచెం మెడిసిన్స్ అవి ఇవ్వడంతో సరైందని చెప్పి, కానీ ఎపిసోడ్లోనైతే వేయలేదు. అంటే అంతే కదా, అమ్మాయి ఆవిడకి ఫైవ్ మంత్స్ బేబీ ఉందంటే ఆ టైంలో కష్టంగానే ఉంటుంది. యాక్చువల్లీ ఫిజికల్లీ ఫిట్గా ఉండదు. ఆ టాస్క్ కూడా అటువంటిది కనుక తోసుకోవడం దాంట్లో వలన కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం సంజనా గారికి రావడం, కొంచెం మెడికల్ ట్రీట్మెంట్ జరగడం, ఇవన్నీ లైవ్లో అయితే చూపించారు. బట్ ఇక్కడ మాత్రం చూపించలేదు. నిజమే కదా, ఇక్కడ చూపిస్తే ప్రజల్లో సంజనా గారి మీద సింపతి ఇంకా పెరిగిపోతుంది. అసలే ఆవిడ సింపతి డ్రామా ఆడుతూనే ఉంటారు. ఇంక ఇటువంటి వీడియోలు కానీ ఏమైనా ప్లే చేస్తుంటే ఇంకా ఈవిడ ఇంకొంచెం సింపతి కార్డ్ అనేది యూజ్ చేయొచ్చు. అందుకనే వేసి ఉండరు. ఏ చాలామందికి చాలా విధంగా మెడికల్గా అవుతూ ఉంటుంది, ఎవరికి అంతగా చూపించరు అది మాట. దాంట్లో సంజనా గారి గురించి అర్థమైంది కదా, తలకు కొంచెం తగిలిన వెంటనే రీతు కావాలని కొట్టేస్తుందని పెద్ద డ్రామా క్రియేట్ చేయబోయింది. బట్ నాగార్జున సార్ ఉండడం వల్ల తగ్గింది. అదే నార్మల్గా అయితే పెద్ద సీన్ క్రియేట్ చేసి ఏడుస్తూ ఒక మూల కూర్చునేదేమో. ఆ టాస్క్లో జరిగింది. నెక్స్ట్ శ్రీజాని దివ్యాని పిలుస్తారు. ఎందుకంటే వాళ్ళలో ఎంటర్ ఎంటర్టైన్మెంట్ లేదు, మీరు ఎంటర్టైన్ చేయట్లేదు ప్రజలకి, అందుకని చెప్పి ఎంటర్టైన్ చేయమని అంటే శ్రీజ ఏంటంటే సుమన్ యాక్షన్ చూపించమంటే బాగా చేస్తుంది శ్రీజ. సుమన్ ఎందుకు అనవసరమైన నామినేషన్లు వేస్తాడు కదా సుమన్, ఎందుకు వేస్తాడో అర్థం కాదు. అంతే కదా, ఒక నామినేషన్ బాగుంటుంది కదా. ఏమంటుంది, నేను లోపలికి రావచ్చా అని అడిగాను. లోపలికి రావచ్చా అంటే నువ్వు లోపలికి రావచ్చు అనుకున్నా, నన్ను కింద నుంచి పైదాకా చూసారు సార్, అందుకు నాకు నచ్చలేదు, అందుకే నేను నామినేషన్ చేస్తున్నాను. ఇది ఒక నామినేషన్ పాయింట్, కింద నుంచి పైదాకా చూసాడట, అందుకని నామినేషన్ చేసేసాడట ఆయన్ని. అది అటువంటి తుక్కా రీజన్స్తో సుమన్ గారు నామినేట్ చేస్తారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. నిజమే, అది నవ్వొస్తుంది, ఎవరికైనా నవ్వొస్తుంది అటువంటి మా పాయింట్లు అవి. తర్వాత ఈ డెమో డెమోది రీతుది యాక్షన్ దివ్య బాగా చేసి చూపించింది. వాళ్ళ రిలేషన్ అంటే శ్రీజ ప్లస్ దివ్య వీళ్ళిద్దరుని బాగుంది. అక్కడికి అది అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక టాస్క్ అయితే పెట్టడం, వీళ్ళ ఎంటర్టైన్మెంట్ టాస్క్ అయిపోయింది. తర్వాత అందరినీ గార్డెన్ ఏరియాకి పిలుస్తారు. మళ్ళీ నామినేషన్స్ ఉన్నాయి కదా, దాంట్లో ఎవరినో ఒకరిని సేవ్ చేయాలి అందుకని చెప్పేసి ఈసారి అంటే కోన్ షేప్లో అని ఇస్తారు. దాంట్లో డైస్ ఉంటుంది. డైస్ అంటే డైస్ అన్ని వైపులా సిక్స్ అని చూపించాలన్నమాట. అన్ని వైపులా సిక్స్ అని చూపిస్తే వాళ్ళు సేఫ్, లేకపోతే అన్సేఫ్. ఫస్ట్ శ్రీజ తీస్తుంది, శ్రీజ కాదు, శ్రీజ తీస్తుంది, దాంట్లో ఏమీ రాదు రాదని అంటుంది. తర్వాత హరీష్ తీస్తారు, లేదు. తర్వాత ఎవరు తీస్తారు, రీతు తీస్తుంది, అన్నిట్లో వస్తుంది, తను సేఫ్ అయిపోతుంది. సేఫ్ అయిపోయినప్పుడు ఆ నవ్వేంటి, ఆ నవ్వు చూస్తే మనం ఏడు, నాకు అదే అనిపించింది, ఏంటి పిల్ల ఏడుస్తున్నది, సేఫ్ అయింది కదా అని చెప్పి ఆహాహా అని చెప్పి ఏడుస్తుంది. ఎప్పుడు ఏ నవ్వు వచ్చినా అదే సౌండ్, ఏడుపు వచ్చినా అదే సౌండ్. ఆవిడకి కళ్ళమ్మడ మాత్రం నీళ్ళు ఏడుస్తున్నా రాదు, నవ్వినా అసలు రావు. అదే ఏడుస్తున్నా. నేను ఇంతవరకు ఇన్ని సీజన్లు చేశాను కానీ ఎప్పుడు ఇటువంటి నవ్వును మాత్రం నేను చూడలేదమ్మా అని అంట. అది ఏడుస్తున్నావా నవ్వుతున్నావా కూడా అర్థం కావట్లేదని. సార్ ఇది ఏంటి ఆనందంతో వచ్చిన నవ్వట, ఆనందంతో వచ్చిన ఏడుపు అంటే బాగుంటుంది, నవ్వు అని కాదు. అది రీతు గారి రియాక్షన్. ఆవిడ సేఫ్ అయిపోయింది, మిగతా వాళ్ళంతా అన్సేఫ్ అయిపోయారు అనమాట. అయిపోయింది. నెక్స్ట్ ఒక టాస్క్ పెడతారు, ఎవరెవరికంటే డెమో అండ్ కళ్యాణ్కి. ఎందుకంటే వీళ్ళిద్దరి ఆలోచనలు ఒకలాగే ఉంటాయి, వీళ్ళు ఎప్పుడు బ్రెయిన్తో ఆలోచించరు, ఎప్పుడు ఇద్దరు ఇద్దరు అటువంటి వాళ్ళే. అందుకని చెప్పి బ్రెయిన్ టాస్క్లు పెడతాను, మీ బ్రెయిన్లో ఉన్న బూజంతా తీసేసి ఒక సరైన విధంగా మీ బ్రెయిన్ యూజ్ చేస్తారని చెప్పేసి అని అంటారు. ఫస్ట్ ఏంటంటే డైస్ది పెట్టడం చూపిస్తారు. అంటే ఏ ప్లేస్లో ఉన్నా అదే ప్లేస్లో ఉండి మూడు సార్లు మాత్రమే మార్చాలి, అప్పుడు పిరమిడ్లా తయారవ్వాలంటారు. ఏంటి డెమో అయితే పూర్తిగా షేపే మార్చేస్తాడు, నాలుగు సార్లు కదా షేప్ మార్చేసి పెడతాడు. కళ్యాణ్ మాత్రం ఉన్న ప్లేస్లోనే త్రీ టైమ్స్ కదా చేంజ్ చేయాలి, తిను ఫోర్ టైమ్స్ చేంజ్ చేసేసి పిరమిడ్ అయితే ట్రై చేస్తాడు. బట్ ఇద్దరు డిస్క్వాలిఫై అవుతారు. నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ ఏం పెడతారు, అదే రెండు బోర్డులు ఇస్తారు, ఫైవ్ డిఫరెన్సెస్ చూపాలంటే రెండింటికి మ్యాచ్ చేసి ఆ రెండు పిక్చర్స్ ఇస్తారు. ఆ రెండు పిక్చర్స్లో మ్యాచ్ కానివి ఒక ఫైవ్ పాయింట్స్ చెప్పాలన్నమాట. దాంట్లోని డెమో తెలివి ఎలా ఉంటుందంటే ఒక దాంట్లో మూడు, ఇంకో దాంట్లో రెండు తీస్తాడు, రెండు కలిపి టోటల్గా ఫైవ్ అంటాడు. కళ్యాణ్ ఏమో తీస్తాడు, బట్ నాలుగు తీస్తాడు, తర్వాత చూసి చూసి ఇంకో పాయింట్ కూడా మార్క్ చేస్తాడు, ఫైవ్ తీయడం అయితే జరుగుతుంది కళ్యాణ్. కానీ ఇద్దరు ఫైవ్ పాయింట్స్ అయితే తీయలేకపోయారు. నెక్స్ట్ ఇంకోటి టాస్క్ ఏం పెడతారంటే ఒక పిక్చర్ టైప్ తీస్తారు, ర్యాబిట్ క్యారెట్ పట్టుకోవడానికి ఏ విధంగా బయటకు వస్తుందని చెప్పేసి. దాంట్లోనైతే కళ్యాణ్ బాగానే చేస్తాడు, కాహా కళ్యాణ్ కదా డెమో చేస్తాడు, కళ్యాణ్ అయితే చేయలేకపోతాడు. గెలిచింది ఎవరంటే డెమో. అంటే నీకంటే కొంచెం డెమోకి బ్రెయిన్ ఉంది, నువ్వు కూడా నీ బ్రెయిన్ వాడడం ఉపయోగించని చెప్పి పంపించడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ మళ్ళీ నామినేషన్ టాస్క్. నామినేషన్లో ఎవరు అవుతారని చెప్పి ఈ నామినేషన్ డిఫరెంట్గా ఉంటుంది. పోపుల డబ్బా, ఎందుకంటే గొడవంతా పోపుల డబ్బా చుట్టూ తిరిగింది కదా, అందుకని పోపుల డబ్బా తెప్పిస్తారు. పోపుల డబ్బా తెప్పించి కిందన గ్రీన్ రెడ్ అని పెడతారు. ఫస్ట్ శ్రీజాని తీయమంటారు. శ్రీజ తీస్తుంది, అన్నీ ఖాళీగా ఉన్నాయి సార్ అంటే తీయమ్మా పైకి తీయనంటే పైకి ఇలా తీస్తుంది ఇలా పెడుతుంది, పైకి ఇలా తీస్తుంది ఇలా పెడుతుంది, తెలియట్లేదని తీసి వెనక్కి తిప్పి చూస్తే గ్రీన్ అంటుంది. గ్రీన్ అంటే సేఫ్, శ్రీజ సేఫ్ అయిపోయింది. నెక్స్ట్ హరీష్ని దివ్యాని ఒకేసారి తీయమంటారు, ఇద్దరికి రెడ్ అని వస్తుంది. ఓకే మీరు గార్డెన్ ఏరియాకి వచ్చేయమని చెప్పంటారు. అక్కడికి వెళ్తారు. అక్కడ ఏంటంటే వీళ్ళు గేమ్ ఆడారు కదా, పుష్ చేయాలి.
అంటే స్క్వేర్ స్క్వేర్ బాక్స్లు పెడతారు, వాటిని పుష్ చేయాలి. చేస్తే దాంట్లోనే సేఫ్ కార్డ్ రావాలి, తర్వాత వాళ్ళ ఫోటో కూడా రావాలని చెప్పి అని అంటారు. ఆ విధంగా first one two three go అని చెప్పి అనేసరికి ఇద్దరు వెళ్తారు. దివ్య దాంట్లో సేఫ్ కార్డ్ దొరుకుతుంది, దివ్య సేఫ్ అయిపోద్ది. హరీష్ గారు అన్సేఫ్, ఎలిమినేటెడ్, ఎవిక్టెడ్ అయిపోతుంది. అప్పుడు హరీష్ గారు ఇంకా బయటకు వచ్చేస్తారు. దివ్య అయితే అక్కడ ఏడుస్తుంది. దివ్య ఏడటం నాకు ఆశ్చర్యంగా ఉంది, ఎందుకంటే తను చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కదా, పాయింట్స్ పెడుతుంది, మాట్లాడితే పడుతుంది, తొందరగా భయపడే మనిషి కాదు. కానీ దివ్య ఏడవడం అనేది కొంచెం ఇదానికి తను కూడా అనిపించ అనిపించి ఉంటుందేమో, నేను కూడా ఇది ఎలిమినేట్ అయిపోతానని చెప్పి అనుకుని ఉంటుంది. ఆ స్టేజ్ దాకా వెళ్ళి తర్వాత కాన్ఫిడెన్స్గా ఉంది కదా, ఎందుకంటే భరణి గారితో ఫ్రెండ్షిప్ చేసింది, ఇప్పుడు భరణి గారు నామినేషన్లో లేదు, భరణి గారు ఓట్లన్నీ నాకు పడిపోయి ఉంటుందని చెప్పి కాన్ఫిడెన్స్తో ఉండి ఉంటుంది. కానీ లాస్ట్ స్టేజ్ ఆ ఫేస్ చేసేసరికి తనకు ఒక్కసారి ఏడుపు వచ్చేసి ఉంటుంది. అందుకని నాకు మిగతా వాళ్ళందరూ ఊరుకోబడితే అందరూ అంటే నువ్వే ఏడవడం ఏంటని చెప్పి అందరూ అంటుంటారు. శ్రీ అయితే చక్కగా ఎవరు దివ్య అయితే మంచిగానే స్పీచ్ అనేది ఇస్తుంది. నన్ను ఈ విధంగా గెలిపించినందుకు ఆడియన్స్కి thanks, నన్ను ఇలాగే గెలిపిస్తూ ఉండండి అని చెప్పేసి అని అంటుంది. తల్లి నీ ఆట బాగా ఆడితేనే గెలిపిస్తారు, లేకపోతే నువ్వు కూడా బయటకు వెళ్ళిపోవాల్సిందే అది. తర్వాత హరీష్ గారు బయట పైకి వస్తారు, ఆయన ఏవి అనేది ప్లే చేయడం అయితే జరుగుతుంది. తర్వాత మాస్క్ మ్యాన్ కదా ఈయన, అందుకనే రెండు మాస్కులు పెడతారు. మాస్క్లో ఉన్నదెవరు, మాస్క్ లేకుండా ఉన్నదెవరు అని చెప్పేసి ముగ్గురు గురిని పెట్టమంటే మాస్క్లో ఉన్నదానిలో నాకు తెలిసి ఇప్పుడు హరీష్ గారికి భరణి గారికి ఎప్పుడు ఫైట్ అవుతూనే ఉంటుంది కదా, భరణి గారిని తెచ్చి పెడతాడు. ఏమంటారంటే ఈయన మాస్క్లోనే ఉన్నారు, అంత రిలేషన్ అని చెప్పి మెయింటైన్ చేస్తున్నారు, నాగార్జున సార్ మీరు చెప్పినప్పుడు ఆయన రేలంగి మామలాగా ఉన్నారని చెప్పి. అక్కడ భరణి కూడా ఎక్స్పెక్టెడే కదా, రాము చూసి నన్నే పెడతాడు చూడను పెట్టాడు చూసావా అని రాముతో అంటున్నట్టున్నారు. భరణి గారిని మాస్క్ దాంట్లో పెడతారు. నెక్స్ట్ ఎవరిని పెడతారంటే నెక్స్ట్ డెమోని కూడా పెడతారు. డెమోని పెట్టినప్పుడు అంటే మరీ అంత నెగిటివ్గా చెప్పరు, కానీ నువ్వు ముందు ఎలాగ ఉన్నావు అలాగే ఉన్నావు, కానీ ఈ రిలేషన్షిప్ దాంట్లోకి వెళ్ళిపోయి నీ రియాలిటీ నువ్వు చూపించట్లేదు, అది తగ్గిస్తే బాగుంటుందని చెప్పి డెమోని కూడా పెట్టడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ తర్వాత ఇప్పుడు మాస్క్ లేకుండా ఉన్న వాళ్ళు ఎవరో పెట్టాలి కదా, దాంట్లో ఎవరెవరిని పెడతారంటే బాగానే పెడతారు, శ్రీజాని పెడతారు. నేను అగ్ని పరీక్ష నుంచి చూస్తున్నాను, శ్రీజ అలాగే ఉన్నది, తను మనసులో ఏముంటుందో అదే తను చెప్పేస్తుంది అని చెప్పేసి ఫిజికల్గా అంటే గేమ్స్ అవి చాలా బాగా ఆడుతుంది, తను కొన్ని పాయింట్స్ పెడుతుంది కదా, ఆ పాయింట్స్ అనేవి కరెక్ట్గా ఉంటుందని కరెక్ట్గా చెప్పారు హరీష్ గారు శ్రీజ మీద మాత్రం. నిజంగా మనం అగ్ని పరీక్ష నుంచి చూసినామన్నా అలాగే తను అలాగే ఉంది, కానీ ఒక టోన్ తనది ఇరిటేట్ కల్పిస్తుంది. అనవసర విషయాలను తను జోక్యం చేసుకోకుండా ఆ వాయిస్ని కొంచెం తగ్గించుకుంటే శ్రీజ అనేది టాప్ ఫైవ్లో డెఫినెట్గా ఉంటుంది. అది శ్రీజ గురించి చెప్పారు. తర్వాత కళ్యాణ్ కళ్యాణ్ నన్ను అగ్ని పరీక్షలో ఫస్ట్ అందరిలో చూసింది ఫస్ట్ తననే నేను అన్నాను అని అన్నాను, ఇప్పటిదాకా ఉంది. కానీ బిగ్ బాస్లోకి వచ్చిన తర్వాత కొన్ని విషయాలు తను కొంచెం దూరం అయ్యాడు. బట్ నేను అబ్జర్వ్ చేసిన విధానంగా తను మాస్క్ లేకుండా రియల్గా ఉన్నాడు. బట్ అదే ఎటువంటి రిలేషన్ లేకుండా ఆడితే మాత్రం బాగా ఆడతాడు అని చెప్పేసి. నెక్స్ట్ తనూజ, నేను అనుకున్నాను తనూజ గారు, ఎందుకంటే హరీష్ గారు గర్ల్ ఫ్రెండ్ తనూజలో కదా కనిపిస్తుంది, అందుకు తనూజ పేరు ఎలాగైనా చెప్తారు.
ఏమవుతుందంటే తనూజ తను కూడా అంతే, ఏదైనా ఉంటే మనసులో ఉంచుకోకుండా గట్టి గట్టిగా అరిచేస్తుంది. అది నిజమే. తనూజ ఎప్పుడైనా గట్టిగా ఏ కొంచెం చిన్నగా ఫీల్ అయినా సరే గట్టి గట్టిగా అరవడం అయితే మొదలు పెడుతుంది. నెక్స్ట్ ఇంకా తన బుర్రలో ఉన్న వాటర్ ట్యాంక్ని అయితే తిప్పేస్తుంది. బడబడబడబడ ఏడ్చేయడమే తను చేసే పని. అందుకని చెప్పి ఆ ఏడవడం తగ్గించి తర్వాత భరణి గారితో నాన్న నాన్న అనుకొని వెళ్తావు కదా, కొంచెం అది తగ్గించుకొని కొంచెం దూరంగా ఉంటే మంచిది అని చెప్తాను అంటారు. అది మాట జరిగిన విషయం. మరి మీకు ఎలా అనిపించింది? ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. తర్వాత పక్కన హైప్ అనే బటన్ ఉంటుంది, దాన్ని మాత్రం క్లిక్ చేయడం అసలు మర్చిపోకండి. లైక్ చేస్తే వీడియోకి రీచ్ అనేది పెరుగుతుంది, అందుకని please please like, share and subscribe. Bye bye.